Welcome to R T Crime News. Hyderabad నగరంలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కఠిన చర్యలు కొనసాగిస్తున్నారు. గాజులరామారం ప్రాంతంలోని survey number three nought seven వద్ద దేవేందర్ నగర్ డివిజన్లో ఆదివారం హైడ్రా అధికారుల నేతృత్వంలో డిమాలిషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. అసైన్డ్ ల్యాండ్లో అభివృద్ధి చేసిన అక్రమ నిర్మాణాలు తొలగించడంలో అధికారులు కీలకంగా ముందుకు వచ్చారు. స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు కోఆర్డినేషన్లో పాల్గొని పూర్తిగా నిబంధనలకు అనుగుణంగా డిమాలిషన్ ప్రోగ్రాం నిర్వహించారు. అధికారుల ప్రకారం ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అప్రూవల్ లేని నిర్మాణాలకు మాత్రమే చర్యలు చేపడుతున్నారు అధికారులు. ప్రజలకు ముందస్తు నోటీసులు జారీ చేయడం, అవసరమైన సహాయం అందించడం కూడా అధికారులకు ముఖ్యమైనట్లుగా వారు పేర్కొన్నారు. శాశ్వతంగా నగర అభివృద్ధి కొరకు అక్రమ నిర్మాణాలకు వీలులేని విధంగా చర్యలు కొనసాగిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు.
తెలిసి కూడా ఏం చేయాలని అర్థం చేసుకున్నాను. ఏముండదు. ఏడ దాకా కాలు పైకి లేపినా రెండు రోజులు ఆఫీస్ ఆపి మళ్ళీ తీసుకున్నట్టు కాదు.
రేపు పంపిస్తలేను సార్, రేపు కంపల్సరీ పంపిస్తాను.
లేదని చెప్తున్నారు.
ఎవరో ఉన్నారు కదా.
వచ్చిపోయినాక ఏవైతే పెరిగినాయో దానికి లైన్ తీసుకొని దొంగ పట్టాలు అన్నీ తీసుకుంటారు ప్రజలు. ఎవరైతే పేదలు, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్ళు ఇక్కడ ఎవరైతే అమ్ముకున్నారో అమ్ముకున్నాడో ఎవ్వలేడు. పేద ప్రజల గురించి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ఏంటంటే పేదలు ఇల్లు ముట్టుకోవద్దు, ఎవరైతే దొంగ పట్టాలు పెట్టుకొని ఎకరాలు ఎకరాలు కబ్జా చేసుకోరో అది ప్రభుత్వం తీసుకుంటుంది, లేదంటే కోర్టులో చూసుకోవాలి అది. కానీ మీ పేదోళ్ళ ఇల్లు ఎవ్వరు కూడా కూలగొట్టరు. తప్పుడు ప్రచారం జరుగుతుంది, అందుకే రావడం జరిగింది ఇక్కడికి.
ఆడ ఆడ చిన్న చిన్న పిల్లలు ఉన్న కూడా ఇస్తలేరు అన్న.
ఏం
చిన్న పిల్లల్ని కూడా గుంజేసి.